అలాగే హలాల్ లేనిది రావాలా, అదే నా ఏంగా పెట్టుకున్నా స్వామి. ఎప్పటికైనా హలాల్ లేనిది జట్కా పద్ధతిలో ఒక షాప్ పెట్టి ఇది ఉమ్ము మనం తినకూడదు అని చెప్పి మనే స్వతంగా అన్ని స్టోర్లు పెట్టాలని కోరిక స్వామి నాకు.
జయోస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. నువ్వు అనుకున్నది జరుగుగాక, హిందువులకి బుద్ధి వచ్చుగాక, ఉమ్ము వేసేవాళ్ళని విడిచిపెట్టుగాక. ఎంత ఉమ్మినా కుమ్మే వరకు వాళ్ళని నమ్ముతూనే ఉండేటువంటి దమ్ము లేని వెధవలు వాళ్ళ దగ్గర తింటారు, కొంటారు. అదేనా? అందువల్ల హిందువుల్లో చైతన్యం తేవడం కోసం ఎవరో అన్నారు, స్వామీజీ మీరు హిందువుల్ని తట్టి లేపుతారు అన్నారు. తప్పు తప్పు, కొంచెం నన్ను దాన్ని ఒత్తి ఇలా తిప్పన్నాను. తట్టి లేపుతారు కాదు, ఇలా తిప్పన్నాను, తిట్టి లేపుతారు. అదేనా? Telugu ఎంత గొప్పది చూడండి కదా. కూర్చోండి మీరు ఒకసారి అంటే సందర్భం ఎంత మాట్లాడినా అవ్వదు కానీ, పాత సినిమా రాజ్ కుమార్ అని అందులో పాట, ఏం పాట అది?
చూస్తారా ఎన్ని సినిమాలు?
ఇప్పుడు కాదు, 35 ఏళ్ల క్రితం చూడరా. మొన్న ఎవరో ఇంటర్లు అడిగారు, మీకు టైం ఎక్కడిది అని. ఇప్పుడు సెల్ తీసుకున్నామండి, ఎవరో ఏదో లింక్ పెట్టారు, ఆ లింక్ ఓపెన్ చేసినప్పుడు ఆ తర్వాత ఇలా అన్నప్పుడు ఏదో ఒకటి వస్తుంది. నేను పాత సినిమాలు బాగా ఇష్టపడతాను, నాగయ్య గారివి, పెద్ద ఎన్టీఆర్వి, పౌరాణికం, నర్తనశాల, త్యాగయ్య, యోగి వేమన, భక్త రామదాసు, పాండురంగ మహత్యం, శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం, ఇలాంటివి బాగా ఇష్టపడతాను అనుకోండి. అయితే నా బాగా గుర్తు, ఎప్పుడో బాల్యంలో 30-40 ఏళ్ల క్రితం వెళ్ళినటువంటి సినిమా. అందులో Telugu తేనె కన్నా తీయనిది Telugu భాష, దేశ భాషలందు లెస్స Telugu భాష, అదొకట. అలాగే ఒక విదేశీ ఆవిడ, సినిమా పేరు తెలియదు, ఎవరు లింక్ పెడితే ఆ సినిమా పాడనా Telugu పాట పరవశమై, అదవుతుందా?
అమెరికా అమెరికా అమ్మాయి.
ఇందాక గూస్ బంప్స్, ఇంకో పదం ఏంటి మన Telugu లో?
రోమాంచితం.
రోమాంచితం, ఇక్కడ పరవశం. ఒక అబ్బాయి నాకు మెసేజ్ పెట్టాడు, ఎక్కడ నెదర్లాండ్ నుంచి, Telugu అబ్బాయే, మన సేమ్ పిల్లవాడే. ప్రభు పరవశించిపోతున్నాను అన్నాడు.
సూపర్ చెప్పాలి.
మెసేజ్ కూడా ఉంది, పరవశించిపోతున్నాను. అలా పరవశించడానికి కారణం ఏంటంటే, HareKrishna నేను కూర్చున్నాను. అలా పరవశించడానికి కారణం ఏమిటంటే, అర్జెంట్ ఏం కాదు, కూర్చోండి ఏం కాదు. పరవశించడానికి కారణం ఏంటి? నేను వాడికి చెప్పాను, రెండు ముక్కలే, అబ్జర్వ్ అండ్ అబ్జార్బ్. ఏంటి మీకు అర్థమైందా?
పరిశీలించి ముగించుకో.
అబ్జర్వ్ పరిశీలించు, పరికించు, పరవశించు. నిన్ను నువ్వు మర్చిపోయే స్థితి రావడమే కదా పరవశం అంటే. పరవశం అర్థమైందా? తన్మయం, అదవుతుందా? కాబట్టి మన మనస్సుకి ఎప్పుడూ ఆ స్వీట్నెస్ ఇవ్వాలి. అది ఎలా సాధ్యం అంటే చెవులు బాగా వాడితే, వింటే. ఉదాహరణకి మీరు ఇప్పుడు తిరుమలలో స్వామివారి ముందు కూర్చుని ఘంటసాల గారు పాడారు. అప్పట్లో అన్నమయ్య పాడాడు, మళ్ళీ 600 ఏళ్ళ తర్వాత ఘంటసాల గారు పాడారు. ఏం పాడేది తెలుసా? జయ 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 శ్రీ వెంకటేశ క్షిత జనవో క్షిత జన పోష జయ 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 శ్రీ వెంకటేశ. అసలు అలా అద్భుతంగా కొండలపైనే తొండమానుడు ఆలయమొకటి కట్టించెనయ్యా అలా పాడుతూ ఉంటే ఎక్కడున్నా మనం తిరుమల వెళ్ళిపోతాం. ఎందువల్ల అంత ప్రేమావేశంతో భక్త్యావేశంతో వారు పరవశించి పాడారు. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే అలా అనుభవించగలగాలి. అది విన్నప్పుడు మనం అనుభవించాలి. ఎవరో అండి చాలా ఏళ్ల క్రితం, దాదాపు 15 ఏళ్ల క్రితం తిరుమలలో ఆ నాదనీరాజనంలో ఒక అన్నమయ్య కీర్తన ఒక ఆవిడ డ్యాన్స్ చేసింది. ఆ పాట ఏమో మన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. అసలు మళ్ళీ మళ్ళీ చూసేసేవాడిని. నాకు గుర్తుండి ఆ పాట ఏమిటంటే, కొలువుడి భక్తి కొండల కోనేటి నిలయుని శ్రీనిధి అయినవాని, కొలువుడి భక్తి కొండల కోనేటి నిలయుని శ్రీనిధి అయినవాని. ఏమంటున్నారు అన్నమయ్య? కొలువుడి భక్తి, భక్తితో కొలవండి. ఎవరిని? కొండల కోనేటి నిలయుని శ్రీనిధి అయిన స్వామిని. అసలు అన్నమయ్య ఎంత మంచి పదాలు వాడతాడు అసలు. అన్నమయ్య వెంకటేశ్వర స్వామితో బాగా జిగిడి కదా. ఏమంటాడు తెలుసా? బిత్తిరి స్వామి అంటాడు. ఏమిటి అనేసి అనుకున్నాను. పొగ స్వామికి శుక్రవారం, రేపే వారం అండి చూసారా? కంటి శుక్రవారము గడియలేడింత అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని. అందులో స్వామికి సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోనము గట్టి. ఏంటి సొమ్ములంటే?
ఆభరణాలు. సొమ్ములన్నీ కడబెట్టి, సొమ్ములు పక్కన పెట్టారు. సొంపుతో గోణము గట్టి, ఒకటే లైక్ గంచ ఒకటి కట్టి, అలా ఒక్కొక్కటి చెబుతూ అన్నమయ్య ఆ పచ్చకర్పూరం శిరసాదిగా దిగనలది అంటాడు. శిరసాదిగా అంటే తలకాయ నుంచి కింద దాకా అది అంటించారు. ఏమంటించారు? పచ్చకర్పూరం. అచ్చరపడి చూడ, ఆశ్చర్యంగా చూస్తే నిచ్చమల్లే పువ్వువలే ఇటు తానుండే స్వామిని. ఎలా ఉన్నాడంటే నిత్యమల్లె పువ్వు ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. ఈయన మామూలుగా నల్లగా ఉంటాడు కదా, కానీ ఏమంటిచ్చారు? అందువల్ల ఇటు తానుండే స్వామి అచ్చరిపడి చూడ నిత్యమల్లె పువ్వు, నిత్యమల్లె అంటాడు ఆయన, నిత్య అండు సంధి కదా, నిత్యమల్లె పువ్వువలే ఇటు తానుండే స్వామిని అని చెప్పి లాస్ట్లో స్వామికి ఆ పునుగు అది అప్లై చేశాక స్నానం అయిపోయిన తర్వాత అమ్మ ఏం చేస్తుందంటే పొగ వేస్తుంది. ఏం పొగ? సాంబ్రాణి పొగ. అలా వేస్తారు స్వామికి కూడా. అలా వేస్తే ఉక్కిరి బిక్కిరి అయిపోయాడంట, బిత్తిరి స్వామి అంటాడు. అన్నమయ్యకి ఆ హక్కు ఉంది, అందుకని ఆ స్వామితో అలా పరాచకాలు ఆడతాడు. ఏమంటాడు అమ్మవారితో? ఆ స్వామివారి గురించి, నెలమూడు శోభనాలు నీకు అతనికే తగును. ఏమండి ఎలా మాట్లాడచ్చండి ఇంట్లో విషయాలు? నెలమూడు శోభనాలు నీకు అతనికే తగును, కలకాలము నిత్య వైభోగమమ్మ వైభోగమమ్మ. మనం అంతా అన్నమయ్య వెంకటేశ్వర స్వామి పార్టీ అనుకుంటాం, కాదు, అమ్మవారి పార్టీయే. ఇది కావాలంటే పరిశీలించవచ్చు. అలాగా మనకి ఒక మంచి అమ్మ ఉన్నారు అని అమ్మవారిని కీర్తిస్తారు. మన అమ్మవారిని చూడడానికి వీలైనంత మంది వెళ్దాం. నన్ను ఒకసారి మంత్రం చెప్దాం. HareKrishna HareKrishna Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Govinda. Ramesh స్వస్తి. నాన్న ఈ ఉపన్యాసం.